శ్రీ జగదాంబ సేవాలాల్ దేవాలయ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్న దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల పరిధిలోని వెంకటగిరి లాల్ సింగ్ తండా గ్రామంలో శ్రీ జగదాంబ సేవాలాల్ దేవాలయంలో ప్రధాన అర్చకులు రామశర్మ పంతులుచే యజ్ఞ హోమాలు, ప్రత్యేక పూజలు నిర్వహించి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర SC ST commission chairman Bakki వెంకటయ్యలు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా దుబ్బాక ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ తండా పెద్దలకు, గురువుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ ప్రాంతం సస్యశ్యామలంగా, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని ఆ సేవాలాల్ భగవంతుణ్ణి కోరుతున్నానన్నారు. ఈ ప్రాంతానికి మల్లన్న సాగర్ ద్వారా త్వరలోనే నీళ్లు వచ్చేలా కృషి చేస్తామని పేర్కొన్నారు.
నమః. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.
देखो, તમારે
ఓం యా పలా నేర్యాయ పలా పుష్పాయ చ పుష్పనే బృహస్పతే ప్రచోదయాత్
ये सिद्धिपेट जिल्हा जिल्हा करतो
లోపలికి.
ఓం మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
काही दी वात बोलेवाळो रामराव बापूरो एक भक्त, एक आपणे भजन करी गामा बाबूराव महाराज
యో వైతాం బ్రహ్మణో వేద అమృతేన భుతాపురే తస్మై బ్రహ్మ బ్రహ్మ చ ఆయుకీర్తిం ప్రజాం దదో భాగనైవేదం భాగం దేవేభ్యో ప్రణయతే.
भजन बोलते आवाज और दी वात तम सेवन ध्यान दे सेवा भाया रामराव बापू एक सांभळो होता।
ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
पोहरादेवी दर्जा एक मोटो ऑफिस रच आपणो आणि गामेर एक छोटो रच तो एकदम सेवेन झट તમારો સંકલ્પ લગાતાની આવડા ભવ્ય દિવ્ય યાડી ગુડી, બાપુર ગુડી, आई भायारो मंदिर आवडा मोटो प्रोग्राम कीधे तो सेवा भाया તમારો जय जयकार કરેવાળો છે.
భవ బ్రహ్మయురాయుర్భవ ఆయురాయుర్భవ యుగేంద్రియ పద్మగంధే సుగంధరే వక్షస్థలే పుణ్యసుజాయమానే ప్రమోదమానే రవిమధ్యమానే పుత్రై పౌత్రై శ్రీవర్ధతాం దీర్ఘమాయుర్ధ్రువో. ఓం శతంజీవ శరదో వర్ధమాన ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో.
સેવાલાલેર ગોરમાટી એ નંગાણાર ઘોરેમ લીજો ગోરમાટી વેળ સમિયાન હળગાવાળથી ખોટી સેવા ભાયા માંગલી જો બાટી અને હાનુ સેવેન લગાવજો ડ્યુટી.
ఓం అగ్నిర్వాసుర్భవ ఆదిత్యాయ వరేజో భవ విష్ణుర్వ ప్రేమాన్ భవ బ్రహ్మయురాయుర్భవ ఆయురాయుర్భవ యుగేంద్రియ పద్మగంధే సుగంధరే వక్షస్థలే పుణ్యసుజాయమానే పద్మతిరో మునయో వసంతి దేవాం వసంతి వసంతి కవయ పార్థివాస
હા, નહીં તો પાક પરસેમ નાયક कारभारी मत करो तू मारो समाज पड़ो सेवा.
एरिया में 500 किलोमीटर की मारो समाज कतच करत रात रात मन भी कत चाल देखेन जामा समाज कतच मग सारी वाते सुखी सुखी समाज से बापू काही काही केगो मारी याडी भेनो अबे वाते तमेन हमारी पटत न पटत देखो भा देखो सेवा भाया रामराव बापू जे एरिया जावा तो वो गामे में कुकड़ी बंद कराव मात्र सांभळो की गुडी बनते बराबर 15 जण चकत कुकड़ी मुर्गी कस
దీర్ఘం దీర్ఘమాయురస్తు శతంజీవ శరదో వర్ధమాన శతమానం భవతి శతాయు పురుష శతాంద్రియే ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి వేదోక్త ప్రకారేణ ధనకనక వస్తువాహన సిద్ధిరస్తు శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు వైర గోత్రాభివృద్ధిరస్తు వంశాభివృద్ధిరస్తు పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు ఆచంద్రార్క వంశ అభివృద్ధిరస్తు శతమానం భవతి పునర్ అధికార ప్రాప్తిరస్తు శతమానం భవతి శతాయ పురుష శతాంద్రియ ఆయుష్యేవేంద్రియ
हम सांभळो तुम सेवालाल महाराज की ये गुडी मावडी ताकत आवाज
ధాన్యం పుత్రలాభం శత సంవత్సరం దీర్ఘం శతాయ పురుష శతేంద్రియ ఆయుష్ వస్తుందా?
दर मंगळवारी आगे दी वर्ष नंबर लागे आता सेवानान खाणो हम येच गुडी ना कतरी बीमारी में तो ये 16 हुड जड़ी बूटी धुणी में नाको कत सेवा भया।
ఆయుష్ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి ధనం ధాన్యం సంభవం పుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
ఆలయాన్ని నిర్మించుకున్న సందర్భంగా మరి ముఖ్యంగా మా మాజీ సర్పంచ్ గారు బాలకిషన్ గారు, మరి అదేవిధంగా మిగతా ఈ తండాకు సంబంధించిన ప్రతి ఒక్క నాయకులకు మరి సేవాలాల్ ఏదైతే ఆలయాన్ని నిర్మించుకున్న సందర్భంగా మరి వారి గురువైన గారికి మనందరి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ ప్రాంతం సస్యశ్యామలంగా సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో మరి ఆయుర ఆరోగ్యాలతో మరి అందరూ సుఖంగా ఉండాలని చెప్పి సేవాలాల్ను మరి వారిని కోరుకుంటూ మళ్ళీ మరి ఈ ప్రాంతానికి మల్లన్న సాగర్ ద్వారా నీళ్లు కూడా త్వరలో తేవడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. సేవాలాలు ఆశీస్సులు ఉంటే సేవాలాల్ ఆశీస్సులు మరి శంకర్ మహారాజు వారి యొక్క ఆశీస్సులు మరి మన మీద మెండుగా ఉంటే త్వరలోనే మరి ఈ ప్రాంతానికి ఈ తండా మరి మా అందరి మా సోదరులకు కూడా మరి సాగునీరు ఇవ్వడానికి వారి ఆశీస్సులు కూడా సేవాలాల్ మహారాజు ఆశీస్సులు కూడా మరి సమృద్ధిగా ఉంటాయని చెప్పి పుష్కలంగా ఉంటాయని చెప్పి ఆ భగవంతుని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ మరి త్వరలోనే మరి ఈ కాలువ పూర్తి కావాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నా. మరి ఇంత పెద్ద ఎత్తున మా తండావాసులు మరి ఈ ఆలయాన్ని నిర్మించుకుంటున్నారు, చాలా సంతోషం. మరి ఇంత పెద్ద మొత్తం అన్ని గ్రామాల నుంచి ముఖ్యంగా మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా దీనికి విచ్చేసినందుకు మరి వారిని ఆ సేవాలాల్ అందరినీ కూడా చల్లగా దీవించాలని చెప్పి కోరుకుంటూ మరి మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి మరి మా శంకర్ స్వామీజీ ఆశీస్సులు పూర్తిగా మెండుగా మళ్ళీ కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటూ మరి ఈ సందర్భంగా అందరూ ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు. Thank you.
తస్మై శ్రీ గురవే నమః. గురుభ్యో నమః. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి, అందరూ గురువుకి దండం పెట్టుకోండి. దేవాల మరి ఏడుంది, నిన్న తీసుకుపోలేదా? ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ.
రాష్ట్రం ధారయతాం గురు మహారాజ్ की, సంత్ సేవాలాల్ మహారాజ్ की, గురు మహారాజ్ की, గురు మహారాజ్ की.
Right right. Krishna ఇటు చూడు.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.